యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈ Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకుంటూ దేవుడు నాకు మంచి సమయంను అనుగ్రహించాడు. నేను ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు ప్రభువారి యొక్క రెండో రాకడను గురించినటువంటి విషయంలోని Bible గ్రంథం ఏం చెబుతుంది అనేది నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు తన రెండో రాకడను గురించి ఎలా మాట్లాడాడో మనం లేఖనములను పరిశోధించుదాము. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహిమతోనూ మేఘారుడై వచ్చుట మీరు చూచెదరు. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వస్తానని చెప్పాడు. ఎలా వస్తాడంట ఆయన? ప్రభావముతోనూ మహిమతోనూ మహిమతోనూ ప్రభావముతోనూ మేఘారుడై వచ్చుట మీరు చూచెదరు. అందుకే అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ యేసు ఎలాగో వెలుచున్నాడో అలాగే వస్తాడని చెప్పాను. ప్రభువు కూడా చెప్పాడు, ఆయన మేఘముల మీద వస్తానన్నాడు. మనల్ని తీసుకొని వెళ్ళటానికి ప్రభు మేఘముల మీద వచ్చును. ఎందుకు వస్తాడంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో, నేను వెళ్ళు మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేను ఉండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండి మిమ్మల్ని తీసుకొని పోదును. మనము మనకు దేవుడు శాశ్వతమైనటువంటి ఒక రాజ్యాన్ని ఇవ్వాలనుకున్నాడు. అది మనుషుల యొక్క చేతి పనితో చేతితో కట్టబడినటువంటి రాజ్యము కాదు. అది దేవుడు తన కుమారుని చేత కట్టబడినటువంటి రాజ్యము. ఆ రాజ్యం అనబడినటువంటి సంఘము. ఆ సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి పెళ్లి కుమారుడు వచ్చుచున్నాడు. ఆ సమయంలో పెళ్లి కుమార్తె సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నేను ఏ స్థలంలో అయితే ఉంటానో, ఎక్కడైతే ఉంటానో, నేను ఉండు స్థలంలో మీరు కూడా ఉండులాగా నేను వచ్చి నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను అన్నాడండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో. ఇదే మాట మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అరవై నాలుగు వచనంలో, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చున్నటయు ఆకాశ మేఘారుడై వచ్చు వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ఈ విషయాన్ని ఇందా ఇంతకు మునుపు కూడా చెప్పానండి. యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడలో వస్తాడని చెబితే శాస్త్రులు, పరిచయులు, ప్రధాన యాజకులు ఆయన మీద కోపపడి, ప్రధాన యాజకుడు తన వస్త్రము చించుకొని వీడు దేవదూషణ చేయుచున్నాడే, మనకిక సాక్షులతో పని ఏమి, ఇదిగో ఈ దూషణ ఇప్పుడు మీరు విని ఉన్నారు. చూశారండి? అంటే ప్రభువు మరలా వస్తానని చెప్పాడు. ఏమని చెప్పాడంటే అక్కడ దేవుని కుమారుడు అని చెప్పలేదు, మనుష్య కుమారుడు అని చెప్పాడండి. వాళ్ళకి అర్థం కాలేదు, మనుష్య కుమారుడు దేవుని కుమారుడికి తేడా ఉంది. ఈయన మనుష్య కుమారుడు అని చెప్పాడు. అందుకే మనము స్తెఫను కూడా అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనంలో స్తెఫను ఏమంటాడంటే, మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వన కూర్చున్నట్టు నేను చూసి ఉన్నానంటే ఆయనను ఊరి బయటకు తీసుకువెళ్ళి వారు రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. ప్రభువును మూడు రకాలుగా పిలువబడ్డాడు. ఒకటి దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు, మనుష్య కుమారుడిగా పిలువబడ్డాడు, దావీదు కుమారుడుగా పిలువబడ్డాడు. దావీదు కుమారుడన్నా మనుష్య కుమారుడన్నా రెండు ఒకటే. అయితే ప్రభువు వస్తున్నాడు, రెండోసారి ఆయన వస్తాను, తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడు, మేఘారుడై వస్తాడంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రభువును తిరస్కరించారు. ఆయన మీద నేరము కూడా మోపడం మనం చూస్తున్నాం. అయితే ప్రభు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ఎవరి కోసం? విగ్రహారాధికుల కోసమా? లేక వ్యభిచారులు, దొంగతనము చేసేటువంటి వారు, నరహంతకులు, అబద్ధికులు, వేషధారులు, అపవిత్రమైన జీవితంలో జీవించేవారు, తెలియని భక్తిలో జీవించేటువంటి వారు, ఆచారములతో జీవించేటువంటి వారి కోసం ఆయన రావట్లేదు. ఆయన ఎవరి కోసం వస్తున్నాడు ప్రభు అంటే, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారిని రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమైన. రక్షింపబడినటువంటి మనము ఆ రక్షణను కొనసాగుతూ, ఆ రక్షణలో జీవించుచు, ఆయన కోసము ఎదురు చూస్తూ కనిపెట్టుకొని జీవిస్తారే, రక్షింపబడినటువంటి వారిని తీసుకువెళ్ళటానికి ప్రభు వస్తున్నాడు. రక్షణ లేనటువంటి వారి కోసం కాదు ఆయన. ఆయన వచ్చేది రక్షణ లేనటువంటి వారి కోసం రావట్లేదు. ఆయన స్వరూప స్వరూపంలోనికి ఎవరైతే మార్చబడి ఆయన రక్తంలో ఎవరైతే కడగబడి పరిశుద్ధులవుతారో ఆ పరిశుద్ధులు అనబడినటువంటి వారిని, అనగా రాజ్యం అనబడిన సంఘము, ప్రభు ఏ సంఘమునైతే Bible లో కట్టాడో, Bible లో ఏ సంఘం అయితే ఉన్నదో, ఏ సంఘం అయితే స్థాపించబడిందో, ఏ సంఘమునకు ఆయన శిరసై ఉన్నాడో ఆ సంఘమును తీసుకొని వెళ్ళటానికి పెళ్లి కుమారుడు వస్తున్నాడు, పెళ్లి కుమార్తెను తీసుకువెళ్ళటానికి ఆయన. అందుకే ఆయన శిరసై ఉన్నాడు, మనం సంఘమై ఉన్నాడు. అందుకే పౌలు గారు అంటాడు, నేను పూర్వకాలమందు దూషకుడను హింసకుడను, తెలియక ఆ సంఘాన్ని హింసించాను. ఏ సంఘం అదే? Bible లో ఒకే సంఘం ఉంది. Bible లో క్రీస్తు శరీరం అనబడిన సంఘము. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టింది క్రీస్తు ప్రభువారు, మనుషులు కట్టలేదండి. ఎక్కడైనా ఉందా Bible లో? నాకు ఎక్కడ కనిపించలేదు. పౌలు ఎప్పుడు చెప్పలేదు నేను సంఘాన్ని కట్టానని. పేతురు ఎప్పుడు చెప్పలేదు నేను మేము సంఘాలను కట్టామని ఎప్పుడు చెప్పలేదు. మీకు అర్థమైందా? ఒక వ్యక్తి ఎవరైనా సంఘాన్ని కట్టాలంటే సంఘం కోసం మరణించాలి. సంఘము కోసము ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘం అని అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది. ఒకవేళ నువ్వు సంఘాన్ని కట్టాలంటే నువ్వు ఆ సంఘం కోసం చనిపోవాలి. అది నిష్కలంకమైనటువంటి రక్తం కావాలి, పరిశుద్ధమైనటువంటి రక్తం కావాలి. నీ రక్తం నా రక్తము అది పనికిరాదు సంఘానికి.
దేవుని కుమారుడైనటువంటి రక్తం. ఆ రక్తం అనబడిన సంఘముతో స్థాపించబడిందే రాజ్యం అది. ఆ రాజ్యం అనబడినటువంటి సంఘమును తీసుకువెళ్ళటానికి ప్రభువు వచ్చుచున్నాడు. అందుకే పరిశుద్ధులు అనబడినటువంటి వారు, రక్షింపబడిన వారు ఎవరైతే ఆయన నిమిత్తం కనిపెట్టుకొని ఎదురు చూస్తుంటారో వారిని తీసుకొని వెళ్ళటానికి వస్తుండగా రక్షణ లేని వారి నిమిత్తం ఆయన రావటం లేదు, రక్షింపబడిన వారి నిమిత్తం ఆయన వచ్చుచున్నాడు. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో రెండో పత్రిక రెండో అధ్యాయం పది వచనంలో, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఎలా వస్తాడు ఆయన? దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినము ఆకాశంలో మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కిటి అయిన వేంద్రముతో లయమైపోను, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోను. నేను ఈ విషయాన్ని మీకు చాలామందికి ఈ విషయాన్ని కొద్దిగా తప్పుగా అపార్థం చేసుకుంటారు. అయితే ప్రభు ఎలా వస్తాడంటే దొంగ వచ్చినట్లు వచ్చును, వలె దొంగ వలె దొంగ. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చునంటే దొంగలాగా రావాల్సిన అవసరం ఆయనకు లేదు. అంటే ఆయన దొంగ కాదు ఆ అర్థము. అందుకే Bible లో కొన్నిసార్లు Bible లో వలె అనేటువంటి పదాన్ని వ్రాయబడింది. దాన్ని మనము చూడండి, అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు పావురము వలె అన్నాడు. అక్కడ పావురం అని లేదు. దానిని ఏకంగా ఈ ప్రజలు పావురముగా చేసేసి పరిశుద్ధాత్ముడు పావురం అని చెప్పేసి పావురమును పెట్టి పరిశుద్ధాత్ముని ఆరాధన చేస్తారు. అగ్ని జ్వాలల వలె అన్నాడు. అగ్ని జ్వాలలు అనేది అక్కడ వలె అంటే అర్థము ఇంకొక దాన్ని కంపేర్ చేసి చెప్పడాన్ని వలె అంటారు. అక్కడ చూడండి మీరు, ఈ మాటను తీ తీమోతికి చెబుతూ పేతురు కూడా అంటాడు, వాడు గర్జించు సింహము వలె ఎవరిని మింగుదామా అని చూస్తున్నాడు. సింహము కాదు వాడు, ఎవరు? సాతాను సింహం కాదు, సింహం ఒక్కటే ఉంటుంది, అదే యూదా గోత్రపు సింహం. వాడు ఎలా అంట గర్జించు సింహము వలె అన్నాడు అంతే. అది సింహం అని ఎక్కడ ఉంది? సింహము ఎవరిని మింగుదామని సింహము ఎదురు చూస్తుంటుంది. సింహము అనేది వీడు ఎలా అంటే సింహము వలె అని రాశారు అక్కడ. అందుకని ఇక్కడ వలె దొంగ వలె వచ్చును ఆయన. అంటే దొంగగా రావాల్సిన అవసరం లేదు. దొంగ నీ ఇంటికి వచ్చేటప్పుడు దొంగ నీ ఇంటికి చెప్పే చెప్పి రాడు కదా. ఒకవేళ దొంగ పలాని సమయంలో పలాని డేట్లో పలాని రోజులో వస్తానంటే నువ్వు సిద్ధపడి ఉంటావు. నువ్వు ఆ సామాను లేకుంటే నీ ఇంట్లో ఉన్న మెటీరియల్ అంతా నువ్వు సర్దేసుకుంటావు. అందుకని దొంగని ఇంటికి వచ్చేటప్పుడు, దొంగతనానికి వచ్చేటప్పుడు అతను చెప్పిరాడు. అలాగే ప్రభు దినము, అలాగే ప్రభు దినము వచ్చును. అక్కడ ఆకాశ మహాధ్వనితో గతించిపోను, పంచభూతములు మిక్కిటిమైన వేంద్రముతో లయమైపోను. ఒకవేళ పంచభూతములు మిక్కిటి లయముతో కాలిపోతే మళ్ళీ వీరి పరిస్థితి ఏంటి? ఉన్నటువంటి వారు ఎవరిని చూడాలి? పంచభూతములు ప్రభు రాకడ వచ్చేసింది, పంచభూతములన్నీ కాలిపోయాయి. కాలిపోయినప్పుడు మళ్ళీ ఉన్నటువంటి వారు ఎలా ఈ వీరు కూడా కాలిపోతారా అనేటువంటి విషయాన్ని, వీరు ఎత్తబడిన తర్వాత కాలిపోతాయి అవి.
ఎక్కడంటే పంచభూతములు మిక్కిటమైన వేంద్రముతో లయమైపోను, భూమి దాని మీదనున్న కృత్యములు కాలిపోను. ఎప్పుడు? ప్రభు రాకడ వచ్చినప్పుడు, వీరు ఎత్తబడినప్పుడు, అప్పుడు పంచభూతములు మిక్కిటి వేలముతో లయం. పంచభూతములు అంటే ఏంటి? ఇక్కడ వ్రాయబడినటువంటి పంచభూతములు అంటే భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గాలి, నీరు, ఇవి ఇవి పంచభూతములు అంటారు. ఇవన్నీ కూడా మిక్కిటి వేలముతో కాలిపోను. చాలామంది దీన్ని నమ్మరు. దేవునికి అసాధ్యమేముంది కాలిపోవటానికి? భూమిని కాల్చివేయటానికి దేవునికి అసాధ్యమేం కాదు కదా. దేవుడు తన నోటి మాటతో ఈ సృష్టిని కలుగ చేసిన దేవుడు నోటి మాటతో వీటన్నింటినీ కాల్చివేయగలడు. ఆయన సమర్థుడు, సామర్థ్యము కలిగినటువంటి ఆయన. సొదొమ గొమొర్రా పట్టణమును కాల్చివేసినటువంటి ఆయన, నోహావు కాలంలో జలప్రలయంతో ప్రపంచాన్ని నీటితో నాశనం చేసినటువంటి ఆయన, ఆయన మహాధ్వనితో వచ్చినప్పుడు ఎత్తబడిన తర్వాత ఇవి మొత్తము కాలిపోతాయి. అయితే ఆయన ఎలా వస్తాడంటే ప్రభు దొంగ వలె వచ్చును. ఈ మాటను తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో పౌలు దీన్ని ఇంకొక రీతిగా చెప్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుతున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. ఎవరట? వీళ్ళు మృతి పొందలేదు, నిద్రించుచుండ్రు. చాలామంది క్రీస్తునందు చనిపోయినటువంటి వ్యక్తిని అతను మృతి చెందాడు, మృతి చెందలేదు. క్రీస్తునందు మృతి చెందినటువంటి మృతులు ధన్యులనందు వారు నిద్రించుచున్నారు. అందుకే పద్నాలుగో వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మినలా అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఈ లేఖన భాగం కూడా చాలామందికి ఎలా అర్థం కాదంటే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకోను. యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా, ఎవరట? యేసు ప్రభువారు ఒక్కడే వస్తాడని లేదు ఇక్కడ. యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి క్రీస్తు ప్రభువారితో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఎవరండగా మొదటి శతాబ్దంలో మరి ఆది కాండము నుంచి పరిశుద్ధులైన యేసుక్రీస్తు ప్రభువారు సిలువేయబడినప్పుడు, ఆ సిలువేయబడినప్పుడు పరిశుద్ధుల అనేక సమాధులు తెరవబడెను. ఆ తెరవబడినటువంటి వారు ఎక్కడున్నారు? ఊరిలోనికి వెళ్ళి కొంతమందికి కనిపించడం మనం చూస్తున్నాం. వారు పరదేశంలో ఉన్నారు, వారితో కూడా ఎంట పెట్టుకొని వచ్చును. దేవదూతలతోనూ పరిశుద్ధ సమూహముతోనూ ఆయన వెంట పెట్టుకొని వచ్చును. తర్వాత ఇదే పదైదో వచనంలో, మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఎవరట?
మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పిన ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారికంటే ముందుగా మనం ఆయన సన్నిధికి చేరము. నిద్రించినటువంటి వారు మొదట లేచెదరు, ఆ తర్వాత కన్ను రెప్పపాటున మనము వారితో కూడా కొనిపోబడదు. వారితో కొనిపోబడేటప్పుడు నువ్వు ఉండాలి. నువ్వు ఎక్కడో సారాయి కొట్టు దగ్గరనో, ఎక్కడో వేష ఇంటి దగ్గరనో, ఎక్కడో వ్యాపారపు కంపెనీలోనో, మోసపు కొట్లలోనో, అబద్ధములోనో, దొంగతనంలోనో పడిపోయినావు అనుకో, ఆ రోజు నీకు అవకాశం లేదు వెళ్ళిపోవటానికి. లేకుంటే అబద్ధాలు ఆడుతూ మరి ప్రజలను మోసం చేస్తూ జీవిస్తూ అసత్యపు బోధలో ఉంటే, కల్పనా కథలు చెప్పి ముసలమ్మ ముచ్చట్లు చెప్పి నువ్వు బహులాభం సంపాదించుకున్న ఆ రోజు నువ్వు ఎత్తబట్టడానికి అవకాశం లేదు. పదహారు వచనంలో చూడండి, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. ఆయన రాకడలో మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఆర్భాటముతోనూ, ఆర్భాటం అంటే ప్రధాన దూత శబ్దముతోనూ, దూత శబ్దంతోనూ, దేవుని బోరతోను. దేవుని బోరతో అంటే పరలోకంలో ఏమంటారు, భూలోకంలో ఉన్నటువంటి చెక్కలతో తయారు చేసినటువంటి ఈ బోరలు పరలోకంలో ఉండవు. ప్రకటన గ్రంథం అనేది ఒక అలంకరణ రూపంలో వ్రాయబడింది. పరలోకపు వీధులు బంగారపు వీధులు అంటే అది బంగారం అని కాదు అర్థము, బంగారం కంటే శ్రేష్టమైనదని అర్థము. అందుకని ఈ దేవుని బూరతోను బూర ఊదినప్పుడు అంటే దేవదూతల యొక్క స్వరమే ఒక బూర. అది వాళ్ళు పలికేటువంటి బూర. వీళ్ళు చాలామంది ఇంత పెద్ద బూరలు పెట్టేసి బూరలు దేవదూతలు ఊదుతారనేది కాదు. అది బూర అంటే అర్థము. అర్థం ఏంటంటే వారి యొక్క నోటి శబ్దమునే బూర అంటారు. పరలోకం నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తునందు మృతులైనటువంటి వారు మొదట లేతురు. సజీవులమై నిలిచి మనం వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొండకు ఎక్కడికి వెళ్తాము? ఆకాశ మండలంకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడదుము. ఒకరోజు కాదు. నువ్వు ఒకసారి ప్రభుతోటి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ డేట్ చెప్పలేదు, టైం చెప్పలేదు, మళ్ళా వస్తావని చెప్పలేదు. ఇక్కడ ఎక్కడికి వస్తాడు ప్రభు అంటే చూడండి, మీరు లేఖనాలు జాగ్రత్త గమనించినట్లయితే ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. పెళ్లి కుమారుడు ఎక్కడికి వస్తాడు? భూమి మీదకి వస్తాడా? ఎక్కడ లేదు Bible లో. చాలామంది ఇది ఒక రకమైనటువంటి అసత్యపు బోధ బోధిస్తారు. ఏమంటాడంటే ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదు. ఆయన ఎక్కడికి? మధ్య ఆకాశమునకు వస్తాడు. ఆయన మధ్య ఆకాశమునకు వచ్చినప్పుడు మనము ఆయనతో కూడా మేఘముల మీద కొనిపోబడదుము. చాలామంది కొన్ని అసత్యాలు ఏం బోధిస్తారంటే యేసు ప్రభు వారు వస్తాడు రెండవ రాకడలో, ఆ రెండవ రాకడలో ఆయన భూమి మీదకి వస్తారని ప్రసంగాలు చేస్తారు. Bible ఎక్కడ లేదు అలా భూమి మీదకి యేసు ప్రభు వారు రెండవ రాకడలో వస్తాడని ఎక్కడ వ్రాయబడలేదు. సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు. ఎక్కడికి? ప్రభువును ఎదుర్కొనుట కంటే ప్రభు భూమి మీదకి వస్తే కదా. ఆయన మధ్యాకాశ ఆకాశ మండలము మండలములకును మేఘముల మీద కొనిపోబడదుము కొనిపోబడదుము. అందుకని చాలామంది చాలామంది ఏమంటారంటే యేసు ప్రభు వారు భూమి మీదకి వస్తాడని చెబుతారు. అది అబద్ధం. అది భూమి మీదకి రాడు. ఆయన ఎక్కడికి వస్తాడంటే మధ్య ఆకాశమునకు వచ్చాను. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో, సహోదరులారా ఆ కాలమును గూర్చి ఆ సమయమును గూర్చి మీకు వ్రాయునక్కర్లేదు. ఎప్పుడు వస్తాడట ప్రభు రాకడలో? ఆ కాలమును గూర్చి ఆ సమయమును గూర్చి మీకు రాయనక్కర్లేదు. తెలియదు, అది ఎవరికి తెలియదు. భారతదేశంలో కొంతమంది యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ వస్తుందని సమయము డేటు కూడా కేటాయించారు వాళ్ళు. మీకు తెలిసే ఉంటుంది, తమిళనాడులో ఒక పెద్ద మనిషి చనిపోయాడు. ఆ పెద్ద మనిషి యేసు ప్రభు వారి యొక్క రెండో రాకడ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పేస్తే వీరంతా తమ ఆస్తులు పొలాలు అన్నీ అమ్మేసుకొని తినడము జరిగింది. నేను వినేవాడిని ఎప్పుడో మా ఫోర్త్ జనరేషన్లో చెప్పేవాళ్ళు, ఎప్పుడోనట స్కైలాబో ఏదో పడుతుందని చెప్పారట. స్కైలాబ్ పడుతుంది ఇంకా మొత్తం చచ్చిపోతుందంటే వీళ్ళంతా అప్పట్లో ఉన్నటువంటి రైతులు ఎకర భూమి రూపాయ రెండు రూపాయలు అంట. అప్పట్లో రూపాయి అంటే ఎంతో చాలా ఎక్కువ అంట. అంతా అమ్ముకునే వాళ్ళంట. అమ్ముకొనేసి ఈ స్కైలాబ్ పడుతుంది కదా ఇంకా మనం ఎందుకు చచ్చిపోయేదానికి తిందామని చెప్పేసి తినటం త్రాగటము అన్నీ చేసేసారట. కొంతమంది ఏదో కోడెలో దూడలను ఎడ్లను పొటేలను తెచ్చుకొని ఇంకేముంది స్కైలాబ్ పడుతుంది ఇంకా నాలుగు రోజులకు మనం చచ్చిపోతాం, ఆ చచ్చిపోయేలోపు తిని బ్రతుకుదాము, ఉన్న ఆస్తి ఎవరికైనా చూస్తే ఆ స్కైలాబ్ పడింది లేదేం లేదు, తర్వాత వీళ్ళ ఆస్తులని పోయినాయి. అలాగే తెస్సలోనిలకు కూడా జరిగింది ఇది. రెండో రాకడ వస్తున్నాడని చెప్పేస్తే వీళ్ళు కూడా అలాగే చేశారు. వీళ్ళు కూడా అమాయకంగా మోసపోయినటువంటి వాళ్ళు. అందుకే ఆయన అంటున్నాడు, సహోదరులు ఆ కాలమును గుర్చి ఆ సమయం గుర్చి మీకు వ్రాయనక్కర్లేదు. రాత్రివేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఎలా వస్తాడట? దొంగ వలె వస్తాడు. ఎప్పుడు వచ్చునో తెలియదు. ఎలా వస్తాడో వ్రాయబడింది కానీ ఎప్పుడు వచ్చునో వ్రాయబడలేదు. అందుకే నీవు జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం పదహైదు వచనంలో హెబ్రీ భాషలో హరోమి గిద్దోన్ చోటుకు వారిని పోగు చేసెను, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను.
చూడండి, ప్రభు చెబుతున్న అక్కడ రాయబడింది, తాను దిగంబరుడిగా సంస సంచరించుచున్న జనులు తన దినమునకు చూతురేమని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకున్నవాడు ధన్యుడు. ప్రభువు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఒకవేళ ప్రభు రాకడ సమయంలో నీవు సజీవముగా లేకుంటే నీకున్నటువంటి రక్షణను, విశ్వాసమును కొనసాగించుతూ ఆ రక్షణలో జీవిస్తూ క్రీస్తునందు మృతి చెందటము నీవు ధన్యుడివి. ఒకవేళ ప్రభు రాకడలో వచ్చే సమయంలో మనం ఉంటే సజీవులముగా మనము కూడా వారితో కూడా కొనిపోబడదాము, మేఘముల మీద వారితో కూడా కొనిపోబడదాము, మధ్య ఆకాశమునకు వెళ్దాము, ఆయనతో కూడా మనము సదాకాలం ఉంటామని. అందుకే పద్నాలుగో వచనంలో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో సదాకాలము ప్రభుతో కూడా ఉందాము, ఒకరోజు కాదు. నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత కొంతకాలము రెండు రోజులు పరలోకంలోనే మళ్ళీ ఇంకోసారికి స్థలం మార్చడానికి లేదు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయంలో కూడా పౌలు గారు ప్రభు తన రాజ్యమును తండ్రికి అప్పగించున ఆ రాజ్యము యుగ యుగాలు ఉండును, దానికి నాశనం లేదు. యుగం అంటే యుగ యుగములు ఉండును. ఇదే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో మెరుపు తూర్పున పుట్టి పడమరకు ఎలాగూ కనబడును అలాగే మనుష్య కుమారుడి రాకడ ఉండును. అందుకే ప్రభు చెప్పాడు, అయ్యలారా మెరుపు తూర్పున ఎలా పుడుతుందో పడమట వరకు అలాగే ఉంటుంది. సూర్యుడు ఎలా తూర్పున ఉదయించి పడమట వరకు ఉంటుందో మనుష్య కుమారుని రాకడ అక్కడి వరకు ఉంటుంది. ఎవడైనా క్రీస్తు అరణ్యంలో ఉన్నాడని, అక్కడున్నాడని, ఇక్కడున్నాడని చెబితే మీరు వెళ్ళవద్దు అని చెబుతున్నారు. కొంతమంది చెబుతున్నారు ఈ మధ్య కాలంలో ప్రవీణ్ కుమారు, షారోన్ లాంటి వాళ్ళు బెల్లంపల్లిలో యేసు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడంట. వీళ్ళు వీళ్ళు చూసారా ఎంత అబద్ధం ఆడి ప్రజలు మోసం చేస్తారో దొంగలు. ఒకడేమో ఒక అతను అంటాడు యేసుప్రభువారు, సతీష్ కుమార్ అంటాడు యేసుప్రభువారు వచ్చి చిన్న రూమ్లో ప్రత్యక్షమైనాడు కనపడ్డాడు అంటాడు. ఈ Paul Dinakaran యేసుప్రభువారు కనపడ్డాడు అంటాడు. బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు యేసుప్రభువారు కనపడ్డాడు అంటాడు. ఏమంటే కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. అదే యేసుప్రభువారు కనపడితే రాకడలోనే కనపడతానంటే, యేసుప్రభువారు వచ్చారు కనపడితే, మరి కనపడితే యేసుప్రభువారు వచ్చి కనపడితే మళ్ళీ రాకడలో అందరూ ఎత్తపడాలి కదయా పెద్ద మనుషులారా. ఎవరు చెప్పారు మీకు Bible? వీళ్ళంతా అదే అంటారండి. యేసుప్రభువారు వచ్చారు, బెల్లంపల్లి ప్రత్యక్షమయ్యాడు. ఈ శ్యామ్ కిషోర్కి యేసుప్రభువారు ప్రత్యక్షమయ్యి కనపడి స్వస్థతలు చేస్తానని చెప్పాడట. మరి యేసుప్రభువారు ప్రత్యక్షమయ్యి నీకు స్వస్థతలు చేస్తానంటే ఆ రాకడలో ఎత్తపడాలి కదా. ఆయన ఏం చెప్పాడు? ఇదిగో మనుష్య కుమారుడు వెళ్తున్నాడు, నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, వెళ్ళి స్థలము సిద్ధపరిచి నేను మిమ్మల్ని తీసుకోవడానికి తీసుకొని వెళ్తానంటే యేసుప్రభువారు వచ్చి భూమి మీద తిరుగుతున్నాడు, కనపడుతున్నాడు, ప్రత్యక్షమవుతున్నాడని మాయ మాటలు చెప్పి బ్రతుకుతున్నటువంటి మాయగాళ్ళు వీళ్ళు, పగటి వేషగాళ్ళు వీళ్ళు, అబద్ధ బోధకులు వీళ్ళు, గొర్రె చర్మం కప్పుకొని వచ్చిన క్రూరమైన తోడేలు. ఈ తోడేలకు యేసుప్రభువారు ప్రత్యక్షమయ్యాడంట. మీరు నమ్ముతారండి? యేసుప్రభువారు ప్రత్యక్షమైతే రెండవ రాకడలో మాత్రమే ప్రత్యక్షమవును. ఎందుకు వీళ్ళు నేను ఒక యూట్యూబ్లో వీడియో చేసా, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ భార్య అంటున్నారు యేసుప్రభు వారు ఎక్కడ బెల్లంపల్లిలో ప్రత్యక్షమయ్యాడంట. ఏంటయ్యా పెద్ద మనిషి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? యేసుప్రభు వారు బెల్లంపల్లిలో ప్రత్యక్షమైతే రాకడ పరిస్థితి ఏంటయ్యా బాబు? Bible గ్రంథము క్లియర్గా చెబుతుంది, రాకడ వస్తుంది. ఆ రాకడలో ఈ పంచభూతములు మొత్తము మిక్కిటి వేలంతో కాలిపోతాయి. ముందు నిద్రించిన వారు లేస్తారు, ఆ తర్వాత మనము కనురెప్పపాటును లేపబడి వెళ్ళిపోతామంటే వీళ్ళందరూ కూడా కొన్ని వేల మంది కూడా కాదు, కొన్ని లక్షల మంది యేసుప్రభు వారు నిన్న ప్రత్యక్షమయ్యాడు, ఈరోజు ప్రత్యక్షమయ్యాడు, మొన్న ప్రత్యక్షమయ్యాడు, మొన్న చిన్న గదిలో కనిపించాడంట సతీష్ కుమార్కి, Paul Dinakaran కి చెన్నైలో కనిపించాడంట, జయపాల్కు కనిపించాడంట. ఈ జాన్ వెస్లీ అని ఒక అతను Bible వండర్స్, మళ్ళీ ఆయన ఏమి Bible స్కాలరో, మళ్ళీ ఎక్కడ Bible చదివిండో నాకైతే తెలియదు. ఆ పెద్ద మనిషి యువతుడు యేసుప్రభు వారి యొక్క రెండో రాకడ వచ్చింది, ఆ రాకడలో అందరూ ఎత్తబడిండ్రు, నేనేమో ఏడుస్తున్నానని చెబుతున్నాను. రాకడ వస్తే జరగాలి కదయ్యా. ఇవన్నీ అబద్ధం, మీరు నమ్మాల్సిన అవసరం లేదు. రాకడను గురించి ఎవరికి తెలియదు. అందుకే ప్రభు అన్నాడు, మెరుపు తూర్పున పుట్టి పడమరకు ఎలాగో కనపడును అలాగే మనుష్య కుమారుడి రాకడ ఉండును. చివరిగా లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన అతను మెలకుగా ఉండి తన ఇంటికి కన్నము వెయ్యనీయడని తెలుసుకున్నాడు. ఏమండి, నువ్వు దొంగతన దొంగ దొంగ దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఏ జామున ఏ టైంలో వస్తే దొంగను ఇంట్లోకి పిలుస్తాడా యజమాని? రాయా దొంగతనం చేసి వెళ్తురా అని డోర్ తీసి పెడతాడా? ఏమైనా పెట్టాడు కదా. ఎందుకు పెట్టాడు? అది సామాను ఎందుకు తీసుకొని వెళ్ళాలి? జాగ్రత్తగా ఉంటాడు. అందుకే ప్రభు అంటున్నాడు, తన ఇంటికి కన్నము వేయనీయడని తెలుసుకున్నాడు. మీరు అనుకోని గడిలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా నుండు అని చెప్పాను. ఎప్పుడు వస్తాడో మనుష్య కుమారుడు తెలియదు కనుక మీరు ఎలా ఉండాలంట? సిద్ధముగా ఉండాలి. బుద్ధి కలిగిన కనికలు, బుద్ధి లేని కనికలు మనం చూస్తున్నాము. వీరు బుద్ధి కలిగిన కనికలు వెళ్ళిపోయిన తర్వాత, డోర్ వేసుకున్న తర్వాత బుద్ధి లేని కనికలు వచ్చి తలుపు కొట్టడం చూస్తున్నాము. ఆ తర్వాత తలుపు తీయలేదు. నోవాహు కాలంలో కూడా జలప్రలయం వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళి తలుపు కొట్టారు. నీ దేహం ఉండగానే, శరీరం ఉండగానే, ప్రాణం ఉండగానే మారు మనసు పొందటానికి అవకాశం ఉన్నప్పుడు నువ్వు మారు మనసు పొందలేదు. అందుకే చెబుతున్నాడు, మీరు సిద్ధముగా నుండి అని చెప్పాను. యూదా రాసిన పత్రిక పదహైదో వచనంలో, ప్రభు తన వేవేల పరిశుద్ధుల వారితోనూ వచ్చును. ఎవరితో వస్తాడట? పరిశుద్ధుల వారితో వచ్చును. ఈ రాకడనేది ఉన్నది, ఇది వాస్తవము. ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బాబాలు, ఈ బాబాలు కల్వరి బాబా, సతీ బాబా, ఈ బెల్లంపల్లి బాబా, చెన్నైలో ఉన్న జయపాలు బాబా, ఈ Paul Dinakaran బాబా, అనిల్ కుమార్ బాబా, జాన్ వెస్లీ బాబా, ఈ బాబాలు అందరూ కూడా ఏమని చెబుతున్నారంటే యేసు ప్రభు వారు వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడని చెబుతున్నాండి. నేను చెబుతున్నాను, ఈ ఓపెన్గా చెబుతున్నా అండి, నేను ఎవరికి భయపడను. David Paul ఎవరికి భయపడ్డు, నేను భయానికే భయము.
ఒకవేళగినా యేసు ప్రభు వారికైనా వచ్చి ఇలా ప్రత్యక్షమైతే మళ్ళీ రాకడ ఎందుకు రాలేదో చెప్పండి. అంటే యేసు ప్రభు వారు అబద్ధికుడా? Bible అబద్ధమా? వీళ్ళు అబద్ధమా? మీరు మీరు నరకానికి వెళ్ళేవాళ్ళు కాబట్టి వీళ్ళందరి దగ్గరికి వెళ్తున్నారు. వెళ్ళండి, మీకు ఎవరు చెప్పినా మీకు అర్థం కాదు. మీ కొరకు దేవుడు నరకమును సిద్ధపరిచేసిండు. వీళ్ళు మీకు మోసం చేసి యేసుప్రభు వారు ప్రత్యక్షమయ్యాడు, బెల్లంపల్లిలో ప్రత్యక్షమయ్యాడు, culvary temple లో ప్రత్యక్షమయ్యాడు, శ్యామ్ కిషోర్ కనిపించాడని చెబుతున్నారు. అవన్నీ అబద్ధము. యేసు ప్రభు వారు రాకడలో మాత్రమే ప్రత్యక్షమవుతాడు, అప్పటికి తప్ప ఎవరికి కనిపించడు. సహోదరుడా, రాకడ ఉన్నది, రాకడలో వస్తాడు. ఆయన ఎలా వస్తాడు? దొంగ వలె వస్తాడు. వచ్చినప్పుడు నీవు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎక్కడికి వస్తాడు? భూమి మీదకి కాదు, మధ్య ఆకాశమునకు వచ్చును. ఎవరితో వస్తాడు? వేవేల కొలది దేవదూతలను పరిశుద్ధులతోనూ తండ్రితో కూడా వెంట పెట్టుకొని వచ్చునని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. శుభములు.